Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ముందు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఫెడరల్ తెలంగాణ ఒక స్పెషల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తుంది. అది కూడా combat and martial sports women Pratibha Thakkadpally గారితో. pratibha thakkadpally గారితో ఇంటర్వ్యూ చేసే ముందు కొన్ని డీటెయిల్స్ మన ఫెడరల్ తెలంగాణ వీక్షకుల కోసం. ఎన్నో మార్షల్ ఆర్ట్స్ లోను కంబాట్ స్పోర్ట్స్ లోను సుశిక్షితురాలైన ఏకైక భారత మహి- భారతీయ మహిళ pratibha thakkadpally గారు. అలాగే కామారెడ్డిలోని పిట్లం ప్రతిభ స్వస్థలం, అందులో మన తెలంగాణ బిడ్డ. Muay Thai, M M A, chess boxing, kick boxing, taekwondo లాంటి కంబాట్ స్పోర్ట్స్ లో ఆరు అంతర్జాతీయ పురస్కారాలు పొందారు. అందులో లేటెస్ట్ గా రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఐదవ చెస్ బాక్సింగ్ లో ప్రపంచ ఛాంపియన్షిప్ లో బంగారు పతకం కూడా సాధించారు. తెలంగాణలో martial arts combat sports train చేస్తున్న ఏకైక ఉమెన్ కూడా ఆవిడే. Pride of Hyderabad, Seva Bharat, F T C special award, Khel Bhushan లాంటి అవార్డ్స్ కూడా పొందారు. ఇంకొక విశేషమైనటువంటి విషయం ఏంటంటే ప్రతిభ గారి గురించి, ఎవరైతే ఉమెన్ ఎఫర్ట్ చేయలేకపోతారో ఈ కంబాట్ స్పోర్ట్స్ నేర్చుకోవడానికి, ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి వాళ్ళకి ఫ్రీగా నేర్పిస్తారు. ఇప్పటికీ అనాథాశ్రమంలో ఉన్న మహిళలు కావచ్చు, రూరల్ ప్రాంతాల్లో ఉన్న మహిళలు కావచ్చు, నేర్పిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ప్రతిభ గారి స్పోర్ట్స్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, స్పోర్ట్స్ అనేది ఉమెన్ కి ఎలా అవసరం, ఈ మార్షల్ ఆర్ట్స్ అనేవి ప్రెసెంట్ ఈ కాంపిటేటివ్ వరల్డ్ లో ఉమెన్ కి ఏమాత్రం ఉపయోగపడతాయి, స్పోర్ట్స్ ఉమెన్ సమాజం మీద దేశం మీద ఎటువంటి ప్రభావం చూపించగలుగుతారు, ఇటువంటి విషయాలు మాట్లాడబోతున్నారు. ప్రతిభ గారు, welcome to Federal Telangana.
Thank you so much Rachana garu for the introduction and all.
Okay, ఎలా ఉన్నారు ప్రతిభ?
బాగున్నాను. Thank you so much. Happy women's day.
Thank you, wish you the same. So అసలు మీ క్రీడా జర్నీ ఎలా స్టార్ట్ అయింది? Martial sports, combat sports women చాలా రేర్, దీన్ని మీరు ఎలా పిక్ చేసుకున్నారు? ఆ జర్నీ వైపు ఎలా వచ్చారు?
నాకు మార్షల్ ఆర్ట్స్ అంటే హనుమాన్ స్టోరీస్ విన్నప్పుడు నాకు నచ్చేది, లైక్ హనుమాన్ లాగా పవర్ఫుల్ గా స్ట్రాంగ్ గా ఉండాలని. సో అట్లా స్ట్రాంగెస్ట్ వెర్షన్ అవ్వాలి అనుకున్నప్పుడు మార్షల్ ఆర్ట్స్ అందులో ఉంటాయి అని తెలుసుకున్నాను. అది కాకుండా లైక్ హనుమాన్ ఒక పంచ్ ఇస్తే ఇలా ఉంటుంది అని అమ్మ చాలా స్టోరీస్ చెప్పేది. సో ఆ ఫ్యాంటసీస్ అలా ఉండిపోయాయి. అండ్ అంతేకాకుండా చిన్నప్పుడు ఆ, నేను మైక్ టైసన్ వీడియో చూసాను. ఆయన ఒక పంచ్ ఇస్తే అపోనెంట్ లైక్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అడ్డం పడ్డం లాంటివి చూసాను. సో అంత పవర్ఫుల్ గా ఉండాలి అని లైక్ చిన్న కిడ్ గా ఉన్నప్పుడు అనిపించింది. అది కాకుండా మళ్ళీ తర్వాత వరల్డ్ ఛాంపియన్షిప్ లో మేరీకోమ్ గారు మెడల్ విన్ అయ్యాక తను ఇలా ఫ్లాగ్ ఎత్తినప్పుడు పేపర్ లో వచ్చింది. నేను నాకు టెన్ ఇయర్స్ ఉంటాయి అప్పుడు. సో అది మెయిన్ పేపర్ లో వచ్చినప్పుడు చూసాను. నాకు ఆ రోజు అనిపించింది నేను ఇలాగా ఫ్లాగ్ ఎత్తాలి, ఇట్లాగా పేపర్ లో రావాలి అని. ఆ డ్రీమ్ తో ఈ జర్నీ స్టార్ట్ అయింది. ఇంట్లో చెప్పినప్పుడు పేరెంట్స్ అంటే లైక్ రూరల్ గర్ల్స్ అంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. So I'm from a rural background and parents ఇద్దరు చదువుకున్న వాళ్ళు, అమ్మ నాన్న శ్యామల నరసింహరావు, ఆ, ఇద్దరు స్కూల్ మేనేజ్ చేసేవాళ్ళు.
సో ఎడ్యుకేషన్ మాత్రమే ఉండేది. ఎర్లీగా లేపేవాళ్ళు, చదివించేవాళ్ళు, లైక్ హండ్రెడ్కి వన్ మార్క్ తగ్గకుండా అలా ఉండేది. సో స్పోర్ట్స్కి అంత ప్రియారిటీ లేదు. లైక్ ఎంత ఫెసిలిటీ ఉన్నా లైక్ అక్కడి వరకు మాత్రమే. ఆ గ్రౌండ్ దాటి ఎప్పుడు వెళ్ళింది తెలీదు, ఎక్కడ పంపించే వాళ్ళు కాదు. ఫుల్ టైం చదువు మాత్రమే. సో అట్లాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన నాకు ఈ స్పోర్ట్స్ లో కెరీర్ చూసుకోవడం పేరెంట్స్ ఒప్పుకోరు చెప్పిన అడిగినప్పుడల్లా. సో సో వాళ్ళకి తెలియకుండా నేను ట్రైన్ అయ్యాను. Like four years four years train అయ్యాక నేషనల్ లో మెడల్ వచ్చాక ఇంటర్నేషనల్ కి సెలెక్ట్ అయినప్పుడు ఇంట్లో తెలిసింది.
సో చెప్పకుండా ఎలా ట్రైనింగ్ తీసుకోగలిగారు?
సో ఇంటర్
చెప్పకుండా ఈ ఫోర్ ఇయర్స్ ఎలా ట్రైనింగ్ తీసుకోగలిగారు? కష్టం కదా.
లైక్ పేరెంట్స్ పేరెంట్స్ వేరే దగ్గర, నేను కాలేజ్ హాస్టల్లో కాలేజ్ హాస్టల్లో ఉంటున్నానని మాత్రమే తెలుసు. ఆ తర్వాత నేను రూమ్ తీసుకున్నాను, లైక్ డిస్టర్బెన్స్ ఉండకుండా. లైక్ హాస్టల్స్ లో గర్ల్స్ నైట్ అంతా కాల్స్ మాట్లాడతారు. నాకు మార్నింగ్ ఈవినింగ్ ట్రైనింగ్ ఉండేది. అండ్ అది కాకుండా కాలేజ్ కాగానే నేను పార్ట్ టైం జాబ్ చేసుకునేదాన్ని. నాకు బేసిక్ నాకు రెస్ట్ అంటే నిద్రకి కొంచెం సౌండ్ వచ్చినా నాకు డిస్టర్బెన్స్, నాకు ఏమంటారు చిన్న సౌండ్ వచ్చినా నాకు నిద్ర రాదు. సో అలా ఉండేది. సో దానివల్ల నేను అలా రూమ్ తీసుకొని లైక్ నా ఏమంటారు నా ఇన్కమ్ కన్నా అది నాకు చాలా ఎక్కువ యాక్చువల్లీ. లైక్ అప్పుడు నాకు థర్టీన్ థౌజండ్ మంత్లీ ఇన్కమ్, అంటే లైక్ పార్ట్ టైం జాబ్లో ఫైవ్ థౌజండ్ రెంట్ ఉండేది. It was very difficult for me. So ఆ టైంలో నేను నా ఫుడ్ని, అంటే నాకు ట్రాన్స్పోర్టేషన్కి కూడా ఖర్చులు ఉంటాయి కదా, సో ఆ టైంలో నేను ఫుడ్ ఓన్లీ టూ బనానాస్ తీసుకొని నా డేని అలా మేనేజ్ చేసుకున్నాను. లైక్ నాకు ఎక్కడ ఖర్చులు తగ్గించాలో అర్థం అవ్వలేదు, అంటే ఎక్కడ షెడ్యూల్ చేయాలో. సో నేను ఫుడ్ని తగ్గించేసి ఫుల్ టైం ట్రైనింగ్కి పెట్టాను. అండ్ లాటర్ నాకు అర్థమైంది ఏంటి అంటే it's all about mind set. Food అక్కడ ట్రైన్ దగ్గర ఏం ఇంపాక్ట్ పడదు. అండ్ ఆ టఫ్నెస్ మన దగ్గర ఉండాలి. లైక్ ఫైటర్ స్పిరిట్ మన దగ్గర ఉంటే మాత్రమే మార్షల్ ఆర్ట్స్ లో మనం తట్టుకొని నిలబడగలుగుతాం. ఇంజురీస్ ఎవ్రీథింగ్ నార్మల్ అక్కడ, అంటే regular part of training.
మరి అంటే యాక్చువల్ గా మీరు టూ బనానాస్ తింటున్నారు అన్నారు. మార్షల్ ఆర్ట్స్ అంటే స్టార్టింగ్ లో ఎక్కువ స్ట్రెంగ్త్ ఉండాలి కదా. ఫుడ్ లేకుండా అంటే యూజువల్ గా మనం ఏ స్పోర్ట్స్ పర్సన్ తీసుకున్నా ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటారు. బట్ అది ఎలా మేనేజ్ చేయగలిగారు?
It's all about mind set. నాకు ఆ నా జర్నీలో అర్థమైంది. నేను అదే మైండ్ సెట్ లో ఉండేదాన్ని, ఫుడ్ రియల్లీ మ్యాటర్స్ అనుకునేదాన్ని. బట్ నా జర్నీ స్టార్ట్ చేశాక నాకు అర్థమైంది ఏంటంటే it's all about mind set మాత్రమే. నువ్వు నీ బాడీని ఎట్లా ప్రిపేర్ చేస్తే అట్లా తయారవుతుంది.
సో మీరు అక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు.
That's it.
తర్వాత ఫస్ట్ టైం విక్టరీ ఎలా వచ్చింది, ఎక్కడ పార్టిసిపేట్ చేశారు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత?
రెగ్యులర్ ట్రైనింగ్ లో injuries normal thing. Like training లో పార్ట్ కొంచెం చిన్న జస్ట్ ఒక్క సెకండ్ ఫోకస్ మిస్ అయినా కిక్కో పంచో పడుతుంది. అఫ్ కోర్స్ ఒక్కోసారి ట్రైనింగ్ లో నోస్ బ్లీడ్ అవుతుంది, నోట్లోంచి బ్లడ్ వస్తుంది.
ఓకే,
లైక్ హెవీ పంచెస్ కిక్స్ తగిలినప్పుడు యూరిన్ లో బ్లడ్ వస్తుంది. సో అండ్ మజిల్స్ కూడా టియర్ అవుతాయి కదా, లైక్ బాడీలో ఏదైనా మజిల్ టియర్ అయినా యూరిన్ లో బ్లడ్ వస్తుంది. సో చాలా డిఫికల్ట్ గా ఉండేది. అండ్ నాకు ఫస్ట్ ఇంజురీ వచ్చేసి ఇంటర్నేషనల్ నేపాల్లో జరిగింది. లైక్ ఎంత డిఫికల్ట్ ఇంజురీ అంటే ఆ, నా ఫింగర్ విరిగిపోయింది, లెఫ్ట్ లెగ్. నా లెగ్ లేవట్లేదు, లైక్ హెవీగా పడింది. అండ్ నోస్ కూడా బ్లీడింగ్ ఆ టైంలో. సో అంటే టఫెస్ట్ అపోనెంట్ తను ఇప్పటివరకు. అండ్ అది కాకుండా ఫస్ట్ ఇంటర్నేషనల్, నేషనల్లో గోల్డ్, ఇంటర్నేషనల్ వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ కూడా ఫైనల్ మ్యాచ్ గోల్డే, కానీ ఆ final opponent was the amazing అనుకోండి.
ఫస్ట్ మ్యాచ్.
అండ్ అది కాకుండా ట్రైనింగ్ లో నాకు ఇంజురీస్ అయ్యాయి. నా వెయిట్ కేటగిరీలో అమ్మాయిలు ఉండకపోయేది అండ్ నేను నేను ట్రైన్ అయ్యే ప్లేసెస్ లో. సో అక్కడ హెవీ వెయిట్ గర్ల్స్ తో ట్రైన్ అవుతున్న టైంలో, లైక్ హెవీ అంటే when I was forty eight, ఆ గర్ల్ వచ్చేసి ఎయిటీ ప్లస్ కేజెస్ ఉన్న అమ్మాయిని ఆ, లేపి ఎత్తేయడం, లైక్ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి కదా, అట్ the end మన బాడీ మీద వెయిట్ పడుతుంది. సో చేస్తున్నప్పుడు ఆమెని పాడేస్తూ, అంటే త్రీ ఫోర్ టైమ్స్ చేస్తున్న టైంలో లాస్ట్ కి నేను పడ్డాను అనమాట. లైక్ ఆమె వెయిట్ తో పాటు పడినప్పుడు తన వెయిట్ అంతా నా నీ మీద పడింది. రైట్ నీ మీద పడ్డప్పుడు నీ ఏసీఎల్ ఇంజురీ. లైక్ నాకు అర్థం కాలేదు, డైలీ బాడీ పెయిన్స్ లాగానే అనుకున్నా. అది సివియర్ అయింది. వన్ మంత్ కి లెగ్ అంతా స్వెల్ అయిపోయింది, నడవడానికి రావట్లేదు. వన్ మంత్ అట్లాగే ట్రైనింగ్ వెళ్ళాను. బట్ డాక్టర్ దగ్గర వెళ్ళాక చెప్పాడు ఏంటి అంటే టూ ఇయర్స్ రెస్ట్ అని చెప్పాడు. ఆ, నువ్వు నడవ నడవకూడదు, రెస్ట్ లోనే ఉండు అని చెప్తే, అంటే నేను చూస్ చేసుకున్న ఫీల్డ్ వేరు. ఒక నార్మల్ హ్యూమన్ కి, ఒక నార్మల్ ఉమెన్ కి అయితే మేబీ తను రెస్ట్ తీసుకుంటే ఓకేనేమో. బట్ నేను ఇంట్లో తెలియకుండా నేను స్టార్ట్ చేసిన జర్నీ ఇక్కడ నేను ఆగిపోవాలని నేను అనుకోలేదు. నాకు హండ్రెడ్ రీజన్స్ ఉండే దాన్ని గివ్ అప్ ఇవ్వడానికి, బట్ నేను చేయాలి అని డిసైడ్ అయినా. అండ్ that నాలాంటి వాళ్ళు ఎప్పుడు గెలుస్తూనే ఉండాలి. ఇఫ్ ఒక్కసారి ఓడిపోయాము అంటే చాలా మంది రెడీగా ఉంటారు, సి స్టార్ట్ చేసినా ఇలా గివ్ అప్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పే వాళ్ళు చాలా మంది ఉంటారు. అండ్ that చాలా మందికి అగెనిస్ట్ గా నిలబడ్డాను. లైక్ బిగినింగ్ నుంచి కూడా ఎక్కడ కోచ్ ఇబ్బంది పెట్టినా, ఎక్కడ ట్రైనర్ కానీ ఎవరు ఇబ్బంది పెట్టినా వార్నింగ్స్ ఇచ్చేదాన్ని. టూ మినిట్స్ లో నీ బాడీలో ఏ పార్ట్ పని చేయకుండా చేస్తా అని చెప్తూ, లైక్ అంతా వాళ్ళంతా నాకు అగెనిస్ట్ అయ్యేవాళ్ళు. మేల్ ఈగోస్ చాలా వరెస్ట్గా ఉంటాయి కదా, సో చాలా దగ్గర టార్గెట్ అయ్యేదాన్ని.
మీరు
సో వీళ్ళందరికీ
ఇలాంటివి ఇలాంటివి ఎక్కడెక్కడ ఫేస్ చేశారు మీరు మీ స్పోర్ట్స్ కెరియర్ లో?
ఎక్కడ ఉండవు అనుకుంటున్నారు మీరు? ఎవ్రీవేర్, ప్రతి దగ్గర.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ప్రూవ్ చేసుకున్నారు, ఆల్మోస్ట్ చాలా మెడల్స్ గెలిచారు.
బిగినింగ్
ఇప్పటికి కూడా ఈ మేల్ గోల్ కానీ డామినేషన్ కానీ ఇంకా ఫేస్ చేస్తున్నారా?
ఇప్పుడు ప్రూవ్ చేసుకున్న తర్వాత కూడా నాకు టోర్నమెంట్స్ అప్డేట్స్ ఇవ్వడం దగ్గర నుంచి ప్రతి దగ్గర ఇబ్బంది పెడతారు. లైక్ ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ థింగ్ అథ్లెట్స్ ఉండరు. ఈవెన్ అథ్లెట్స్ రెడీ ప్రిపేర్ అయ్యి వద్దాం అనుకున్నా కూడా చాలా మంది కోచెస్ ఎలా ఉంటారంటే తన దగ్గర ట్రైన్ అయిన వాళ్ళు మాత్రమే రావాలి అన్న ఉద్దేశంతో వేరే వాళ్ళకి ఏ ఆపర్చునిటీ లేకుండా చేస్తారు. వాళ్ళు రాకుండా ఎట్లా చేయాలో అన్ని విధాలుగా ప్రయత్నిస్తారు అంతే.
సో మీరు ఫస్ట్ టైం
సో తట్టుకొని నిలబడ ఓకే
చెప్పండి చెప్పండి తట్టుకుని.
తట్టుకొని నిలబడడం అనేది చాలా డిఫికల్ట్ థింగ్. అందుకే మన దగ్గర ఛాంపియన్స్ కి స్కిల్ ఉన్న వాళ్ళకి అండ్ హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి ఏం తక్కువ ఉండదు. బట్ ఈ పాలిటిక్స్ ఉంటాయి కదా స్పోర్ట్స్, ఈ రియల్ గా పాలిటిక్స్ లో ఉండే పాలిటిక్స్ కన్నా స్పోర్ట్స్ లో ఉండే పాలిటిక్స్ చాలా ఎక్కువ. అండ్ మన దగ్గర టాలెంట్ ఏం తక్కువ లేదు. ఇంత వన్ ఫార్టీ క్రోర్ జనాభాలో టాలెంటెడ్ ప్లేయర్స్ తక్కువ ఉన్నారు అని అస్సలు అనుకోకండి. ఆపర్చునిటీస్ లేవు, సరైన సపోర్ట్ సిస్టమ్ అనేది లేదు. బ్యాక్ సపోర్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎదగగలుగుతారు. సింగిల్ గా స్ట్రాంగ్ గా నాలాగా ర్యూడ్ గా లైక్ చాలా మందికి వార్నింగ్స్ ఇస్తూ వచ్చాను కాబట్టి మాత్రమే నేను ఈ రోజు కనిపిస్తున్నాను. నాలాగా స్టార్ట్ చేసి ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సో మీరు ఫస్ట్ ఇంటర్నేషనల్ గెలిచారు, వచ్చారు. అప్పుడు మీ ఫ్యామిలీ రియాక్షన్ ఎలా ఉండింది? అప్పటి వరకు తెలియదు కదా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా మీరు?
చాలా హ్యాపీ వాళ్ళు, చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ.
యాక్సెప్ట్ చేశారా అంటే చెయ్యలేదు వాళ్ళు.
అసలు
చాలా ఇప్పటికీ కూడా ఇంజురీస్ అవుతాయి కదా, అంటే ఏ టోర్నమెంట్ వెళ్ళినా ఎప్పుడు ఆపేస్తాను మార్షల్ ఆర్ట్స్ అనే చూస్తారు. లైక్ అంటే టోర్నమెంట్ అయ్యాక ఇంటికి వెళ్తాను కదా, ఒక టూ త్రీ డేస్ ఇంట్లోనే ఉంటాను. లైక్ ఇంజురీస్, పెయిన్ ఎంత డిఫికల్ట్ గా ఉంటుందో వాళ్ళ కళ్ళ ముందు తెలుసు కాబట్టి వాళ్ళు అనుకుంటారు లైక్ మార్షల్ ఆర్ట్స్ కాకపోతే బెటర్ అన్నట్టుగానే వాళ్ళు అనుకుంటారు. అండ్ నాకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, లైక్ ఫర్ ఎర్నింగ్ వేరే కంట్రీస్ ఆడడానికి కానీ అక్కడ ట్రైన్ చేయడానికి కానీ ఇన్కమ్ సోర్సెస్ చాలా ఉన్నాయి.
అసలు ఎవరైనా ఒక
అవన్నీ వదులుకొని స్టిల్ నేను ఇక్కడ that A support లేని తెలంగాణ స్టేట్ కి ఆడతాను కాబట్టి సో వాళ్ళు అనుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు ఇన్కమ్ చూసుకో, కెరీర్ చూసుకో, ఇంత స్ట్రగుల్ అవుతున్నావు లైక్ అట్లా అనుకుంటారు. బట్ వాళ్ళు చాలా హ్యాపీ.
ప్రతిభ, ఇప్పుడు మీరు చెప్పారు ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ లేదని. మీకు స్పోర్ట్స్ లోనే ఇంకో మంచి ఆపర్చునిటీస్ ఇంటర్నేషనల్ గా ఎదిగే ఉన్నప్పుడు ఎందుకు ఇక్కడికే కన్ఫైన్ అవుతున్నారు?
అవ్వాలనుకుంటున్నారు?
లైక్ నేను నేను ఫ్రమ్ తెలంగాణ, మాది కామారెడ్డి డిస్ట్రిక్ట్. మా ఏరియా నుంచి వరల్డ్ ఛాంపియన్ లేరు ఇప్పటి వరకు, నేను మాత్రమే. అండ్ సో చాలా మంది మా ఏరియాలో టఫెస్ట్ అంటే ఫుడ్ చాలా న్యాచురల్ గా ఉంటుంది, పిల్లలు చాలా స్ట్రాంగ్ గా ఉంటారు, ఇల్నెస్ చాలా తక్కువ, టఫ్ గా ఉంటాయి బాడీస్. ఎంత ఇప్పుడు వితౌట్ ఫుడ్ కూడా నేను అంత టఫ్ ట్రైనింగ్ ని తట్టుకోగలిగానంటే చిన్నప్పుడు తీసుకున్న హెల్దీ ఫుడ్ వల్ల బాడీ చాలా స్ట్రాంగ్ అయిందని నేను అనుకుంటున్నాను. సో మా ఏరియాలో పిల్లలకి కూడా ట్రైనింగ్ ఇస్తాను వీకెండ్స్ వెళ్ళినప్పుడు. చాలా టఫ్ గా ఉంటారు. లైక్ నేను ఇచ్చే ట్రైనింగ్ నేను నేను ఇచ్చే ట్రైనింగ్ కి వన్ అవర్ ట్రైనింగ్ కి తెలంగాణ పోలీస్ అకాడమీలోని పోలీస్ చాలా డ్రైన్ అయిపోతుంది. వన్ అండ్ హాఫ్ అవర్ నేను గట్టిగా రాకుతాను పిల్లలకి, స్టిల్ వాళ్ళు చేస్తారు. అంటే అది బిల్డ్ అవుతుంది. అది కాకుండా వీళ్ళు టఫ్ గా ఉన్నారు. టఫ్ గా ఉండే కిడ్స్ మా ఏరియాలో చాలా మంది ఉంటారు. ఫుడ్ రియల్లీ మ్యాటర్స్ మా ప్లేసెస్ లో. అంటే మా ప్లేసెస్ లో దొరికే ఫుడ్ అంత స్ట్రాంగెస్ట్ గా ఉంటది. సో నేను అందు గురించే రూరల్ ఏరియాస్ వెళ్ళి పిల్లల్ని ప్రిపేర్ చేస్తున్నాను.
సో మీరు
లైక్ నా ఏరియా నుంచి కూడా ఛాంపియన్స్ ఉన్నారు అని వరల్డ్ కి చూపిద్దామని నేను అనుకుంటున్నాను. అంటే ఆపర్చునిటీస్ లేక నాలాగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉండుంటారు, కానీ అక్కడ కోచెస్ కానీ ఫెసిలిటీస్ కానీ ఏమీ లేవు. సో అది ఆలోచించి నేను అక్కడి వరకు వెళ్ళి ట్రైన్ చేస్తున్నాను.
సో మీరు ఇక్కడ ఉండిపోవడానికి కారణం కామారెడ్డిలో మీలాంటి ఛాంపియన్స్ ని తయారు చేయడానికి, అంతే కదా?
ఆ, అదొకటే కాదు reason. And that too I belong to Kamareddy, I belong to Telangana. So నేనున్న ప్లేస్ లో నాకు గుర్తింపు దొరకట్లేదు. వేరే కంట్రీస్ వాళ్ళు పిలవడం అంటే చాలా వరస్ట్ థింగ్ అది. నా ప్లేస్ లో నాకు వాల్యూ లేదు. లైక్ వేరే ఇప్పుడు నా నాది ఏదైనా అచీవ్మెంట్ వస్తే మహారాష్ట్ర మీడియా ప్రతి పేపర్ లో ఖచ్చితంగా స్పోర్ట్స్ పేజెస్ లో వేస్తారు. ఇక్కడ లోకల్ మీడియా లైక్ లిటరల్లీ నా డిస్ట్రిక్ట్ మాక్సిమం నా డిస్ట్రిక్ట్ వరకు మాత్రమే వస్తుంది న్యూస్. అది ఇంటర్నేషనల్ మెడల్ అయినా ఇంకేదైనా. ఈవెన్ ఇప్పుడు స్టేట్ మెడల్ వచ్చింది అనుకోండి, స్టేట్ మెడల్ కూడా మన మొత్తం స్టేట్ కి వచ్చిన ఆ వెయిట్ కేటగిరీలో మనం ఒక్కరమే ఉంటాం కదా. సో దాన్ని కూడా మన వాళ్ళు పబ్లిష్ చెయ్యరు. ఇంటర్నేషనల్ దూరం మాట, స్టేట్ మెడల్ ని కూడా వీళ్ళు అంటే ఏ విధంగా కూడా ప్రమోట్ చెయ్యరు. దీన్ని దీన్ని దాటుకొని నేషనల్ మెడల్ కొట్టాలి, దాన్ని దాటుకొని ఇంటర్నేషనల్ వెళ్ళాలి. ఆ ఇంటర్నేషనల్ మెడల్ వచ్చినప్పుడు కొందరు చదువుకున్న వ్యక్తులు కానివ్వండి, లైక్ ఒకరిద్దరు అప్రిసియేట్ చేస్తారు, that's a different story. But మన ఏరియాస్ లో అసలు అవేర్నెస్ లేదు. అండ్ that ఏదో అనుకుంటారు ఒలింపిక్ మెడల్, అది చాలా దూరం ముచ్చట. మీరు ఇక్కడ స్టేట్ మెడల్ కి దేక్కలేరు. స్టేట్ నుంచి స్టార్ట్ అవుతాయి అంటే మెడల్స్ కానీ, ఆ ఏమంటారు అక్కడక్కడ కొన్ని పేపర్స్ లో రాస్తారు pratibha thakkadpally పతకాల పంట అని. లైక్ అంటే ఆ పంట స్టార్ట్ అవ్వాలంటే ఆ బేసిక్ ట్రైనింగ్ ఉంటది. ఆ ట్రైనింగ్ తర్వాతనే పిల్లలు వస్తారు. ఆ పిల్లలు వచ్చిన తర్వాతనే అట్లా పథకాలు స్టార్ట్ అవుతాయి. అది వీళ్ళకి అర్థమైతలేదు. బేసిక్ నాలెడ్జ్ లేకపోవడం, ఎవరు పడితే వాళ్ళు పొలిటీషియన్ అవుతారు కదా. వాళ్ళకి స్పోర్ట్స్ లో కష్టం నొప్పి తెలియని వాళ్ళు ఆ పొజిషన్స్ లో మినిస్టర్ గానో చైర్మన్ గానో ఇంకేదో ఇంకేదో ఉంటారు కదా. ఏం నాలెడ్జ్ ఉండకపోవడం కూడా పెద్ద డ్రాబ్యాక్ అది. వాళ్ళ వల్ల స్పోర్ట్స్ కి ఏం యూజ్ అవుతలేదు. And most of the politicians ఎలా ఉంటారంటే ఆ పొజిషన్ తోనో ఆ ట్యాగ్ తోనో ఏదైనా సంపాదన వస్తుందా అది మాత్రమే చూస్తారు కాబట్టి సో స్పోర్ట్స్ కి రియల్ గా గ్రౌండ్ లెవెల్లో ఏ విధమైన సపోర్ట్ లేదు. అండ్ మొన్న రీసెంట్ గా ఒకరు అడిగారు, సీఎం కప్ పెట్టారు కదా, లైక్ that అట్లా అడిగారు. సీఎం కప్ పెట్టినంత మాత్రం అక్కడ ప్లేయర్స్ వచ్చి ఆడాలంటే ఆడ ప్లేయర్స్ కి ట్రైనింగ్ కావాలి, ప్లేయర్ కి ఆడ లోకల్లో గ్రౌండ్ కావాలి, ట్రైన్డ్ కోచెస్ కావాలి అండ్ బేసిక్ ఫెసిలిటీస్ కావాలి. అవేవి లేకుండా మీకు స్టేట్ ఇప్పుడు సీఎం కప్ కి రారు పిల్లలు, ఎడికెళ్ళి వస్తారు? రావాలంటే ఆడ ట్రైనర్ కావాలి. దిస్ నేను చెప్పాలనుకుంటున్న ఎగ్జాక్ట్ మాట ఇది.
ప్రతిభ, ఇంకొకటి స్పోర్ట్స్ కి తెలంగాణలో సపోర్ట్ లేదన్నారు, ఓన్లీ ఉమెన్ కి లేదా ఓవరాల్ గా స్పోర్ట్స్ కే కొంత తక్కువ సపోర్ట్ ఉంది అనుకుంటారు?
ఫేమస్ పర్సన్స్ లేదా బ్యాక్ సపోర్ట్ వచ్చిన పర్సన్స్ లైక్ వాళ్ళకి మాత్రమే పుష్ దొరికింది, దొరుకుతుంది.
బ్యాక్ సపోర్ట్ అంటే back support in the way
అండ్ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. టెన్నిస్ లో సెకండ్ థర్డ్ ర్యాంక్ వచ్చిన అరుణ అనుష్క అమ్మాయిలు అనే పేర్లు ఎవరికి తెలీదు. థర్టీ సిక్స్ ర్యాంక్ వచ్చిన సానియా మీర్జా మాత్రం అందరికీ తెలుసు. అంటే ఎవరిది తప్పు? జనాలది కూడా తప్పు. ఎందుకు మీరు పుష్ చేస్తలేరు అంటే వాళ్ళకి కమ్యూనిటీ ఉంది అండ్ వాళ్ళకి సపోర్ట్, జీవీకే లాంటి వాళ్ళు సపోర్ట్ చేయడం కానీ ఆవిడని లైక్ స్పాన్సర్షిప్ దొరకడం ఫ్రమ్ the beginning, like చాలా ఉంటాయి, ఒక్కటే ఉండదు. లైక్ పుష్ దొరకడం అంటే it's not about capacity. అంటే సెకండ్ థర్డ్ ర్యాంక్ వాళ్ళు వేస్ట్ అని కాదు కదా, వాళ్ళ దగ్గర ఇంకా ఇంకా ఎక్కువ కెపాసిటీ ఉందనే కదా. అది మీరు అర్థం చేసుకోండి ఎంత ఎంత స్ట్రాంగ్ గా ఉంటది.
apart from అపార్ట్ ఫ్రమ్ టాలెంట్ మనకి బ్యాక్ సపోర్ట్ ఉండాలి, స్పాన్సర్స్ రావాలి, మీడియాలో ఎక్కువ కనిపించాలి. సో ఒకటి చెప్పండి
మీడియాలో కనిపించాలన్నా బ్యాక్ సపోర్టే మ్యాటర్స్.
ఒకటి యూజువల్ గా స్పోర్ట్స్ ఇంటర్నేషనల్ వరకు వాళ్ళు వాడిన వాళ్ళు మన తెలుగు మీడియా కవర్ చేస్తారు కదా, మీరు కవర్ చేయలేదు అన్నారు, అది మన మీడియాలో కూడా ఉంది, చెయ్యరు.
చెయ్యరు చెయ్యరు చాలా మంది ప్లేయర్స్. మీడియా, మన Telangana media specifically I'm mentioning, I'm sorry to say, I'm not hurting you, but Telangana media full commercial.
అండ్ మాలాంటి అథ్లెట్స్ వన్ రూపీ కూడా పే చేయరు. ఇప్పటి వరకు ఏ ఛానల్ కూడా వచ్చినా వాళ్ళు ఏదో సపోర్ట్ చేద్దామనో లేదు అంటే కొన్ని చీప్ ఎంటర్టైనింగ్ విషయాల్లో ఆ టాపిక్స్ ని మాట్లాడుతున్నందుకు గాను వాళ్ళకి నచ్చి నచ్చి కానీ లేదు జనాలు చూస్తారు టిఆర్పి రేటింగ్స్ కోసం మాత్రం వచ్చుంటారు. కానీ ట్రూగా సపోర్ట్ చేసే మీడియా ఛానల్ చాలా తక్కువ. వాళ్ళకి టాలెంట్, స్కిల్, మన స్టేట్ లాంటివి కాకుండా వాళ్ళకి ఎర్నింగ్, చీప్ ఎంటర్టైన్మెంట్ మాత్రమే చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి ఇలాంటి మీడియా ఉన్నప్పుడు మీడియా సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేయడం వరెస్ట్ థింగ్. సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళు ఎట్లయినా సపోర్ట్ చేయొచ్చు. అన్ని ఛానల్స్ కి స్పోర్ట్స్ స్పోర్ట్స్ కవరేజ్ ఉంటుంది కదా, వాళ్ళు చెయ్యరు. అండ్ ఇప్పుడు ఒలింపిక్స్ లో చూడండి, మెడల్ రాని వాళ్ళది పెద్ద పెద్దగా వేస్తారు మెడల్. అదే టైంలో నేషనల్ ఇంకేదో స్టేట్ ఏదో జరిగినా మన ప్లేయర్ కి వచ్చింది ఇట్లా మెడల్ అని వాళ్ళ పేపర్లు వేయరు. అంటే పుష్ ఇవ్వాల్సిన ప్లేస్ లో ఎక్కడ పుష్ దొరకదు. సో అట్లా చాలా మంది అథ్లెట్ గివ్ అప్ ఇచ్చేస్తారు. ఒక్కటి ఫినాన్షియల్ ఒక్కటే కాదు, మీడియా కూడా మ్యాటర్ చేస్తుంది, జనాలు కూడా. జనాలకి ఎట్లా ఏదో ఒకటి రెండు స్పోర్ట్స్ కే ఎంకరేజ్ చేస్తారు, మిగతా స్పోర్ట్స్ స్పోర్ట్స్ కావు కదా వాళ్ళకి. అంటే మేబీ వాళ్ళకి ఎంటర్టైన్ అయితలేదేమో, కానీ ఒక అథ్లెట్ కి స్పోర్ట్ అంటే ప్యాషన్. వాడు వాడి లైఫ్ ని దావ మీద పెట్టి ఆడుతున్నాడు, మెడల్స్ తెస్తున్నాడు. అక్కడ కూడా ఏ గౌరవం గుర్తింపు లేకపోతే అంటే అది అది జనాలను క్వశ్చన్ చేయాలి.
ఓకే ప్రతిభ, ఇంకొకటి, ఎవరైనా ఒకటి రెండు మార్షల్ ఆర్ట్స్ అలా సెలెక్ట్ చేసుకుంటారు. మీరు ఇన్ని martial arts combat sports select చేసుకోవడానికి కారణం ఏంటి? మార్షల్ ఆర్ట్స్ కి కంబాట్ స్పోర్ట్స్ కి తేడా ఏంటి?
Okay, thank you. Martial arts అంటే స్పెసిఫికల్లీ కొన్ని ఫార్మ్స్ ఉంటాయి. కంబాట్ అంటే ఒక అపోనెంట్ తో కొట్టుకోవడం లాంటిది, లైక్ ఫైట్. మార్షల్ ఆర్ట్స్ లో కొన్ని ఆ ఫార్మ్స్ లైక్ రెండు ఇంటర్లింక్డే, కానీ ఇప్పుడు కొన్ని డిఫికల్ట్ గా ఉండవు. లైక్ ఫెన్సింగ్ అనుకోండి, మనం అపోనెంట్ ని హర్ట్ చేయం, బట్ స్టిల్ అది కంబాట్ గేమ్. ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ లో కొన్ని డిఫికల్ట్ గా ఉంటాయి, లైక్ టైక్వాండో కానివ్వండి, ఉషు కానివ్వండి, డైరెక్ట్ అటాక్ చేసేస్తాం, డైరెక్ట్ కొట్టేస్తాం పర్సన్ ని. సో ఇవి taekwondo is a martial art. So అంటే ఒక్కో గేమ్ కి దాని ఫామ్ ని బట్టి, దాని అటాక్ రేంజ్ ని బట్టి, అండ్ ఎవ్రీ అపోనెంట్ తో ఇట్లా అపో అపోజిట్ గా ఎవరితోనైనా ఆడతాం కదా, అది కంబాట్ గేమే. ఇంకా ఇది ఒకటే అర్థమైంది. ఇంకో క్వశ్చన్ ఏదో అడిగారు.
అసలు దీని అదే మార్షల్ ఆర్ట్స్ కి కంబాట్ స్పోర్ట్స్ కి తేడా ఏంటని మీరు పరంగా చెప్పారు. ఇంకొకటి ఇప్పుడు
ఓకే, అండ్ ఇన్ని స్పోర్ట్స్ ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే like okay martial arts like ఒక సముద్రం లాగా అనుకోండి.
స్పోర్ట్స్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
ఒక్కొక్క మార్షల్ ఆర్ట్ ఒక డ్రాప్, అన్ని ఇంటర్లింక్డ్ ఉంటాయి. ఈ ఈ స్పోర్ట్ లో ఇప్పుడు బాక్సింగ్ అనుకోండి, బాక్సింగ్ లో నేర్చుకున్న ఆ పంచ్ మనకి కిక్ బాక్సింగ్ కి యూజ్ అవుతది, thai boxing కి యూజ్ అవుతది, ఊషుకి యూజ్ అవుతది. అన్ని ఇంటర్లింక్డ్. ఒక్కొక్క స్పోర్ట్ లో ఒక్కొక్క ఎక్స్ట్రా స్కిల్ నేర్చుకుంటూ వెళ్తాం అంతే. అంత ఓపిక లేక అందరూ ఒక స్పోర్ట్ దగ్గర ఆగిపోతారు. ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటది, కష్టం ఉంటది, నొప్పి ఉంటది. మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ అంటే అంత ఈజీ కాదు. సో అంత కష్టపడలేక అందరూ ఒక స్పోర్ట్ దగ్గర ఆగిపోతారు. అండ్ ఇది స్కిల్, యాక్చువల్లీ లైఫ్ లో స్కిల్ ఉండాలి అని ఉద్దేశంతోనే. అండ్ ఎవరన్నా నన్ను ఇబ్బంది పెడితే ఆ, ఎట్లా అంటే బాడీలోని వాళ్ళ పార్ట్స్ ఏవి పనిచేయకుండా నేను ఒక హ్యూమన్ వెపన్ గా ఉండాలి, అట్లా తయారవ్వాలని ఉద్దేశంతో మాత్రమే నేను ఇన్ని మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాను. అండ్ ఇంకా నేర్చుకుంటున్నాను, ఇంకా జర్నీలో ఉన్నాను. ఇన్ని స్పోర్ట్స్ లో మెడల్స్ వచ్చాయి కాబట్టి మాత్రమే ఆ స్పోర్ట్స్ నేమ్స్ అనౌన్స్ చేశాను. ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి.
ఇంకొకటి, ఇప్పుడున్న ప్రెసెంట్ సిచ్యువేషన్ లో ఉమెన్ తన్ని తాను డిఫెండ్ చేసుకోవాలంటే మినిమం ఎటువంటి డిఫెండింగ్ ఆర్ట్స్ నేర్చుకోవాలి?
ఓకే, సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఒక్కొక్క స్పోర్ట్ లో ఒక్కొక్క బెస్ట్ టెక్నిక్ ఉంటది. లైక్ ఇప్పటి వరకు నేను నేర్చుకున్న ఎయిట్ డిఫరెంట్ స్పోర్ట్స్ లో ఒ- ఒక్కొక్క స్పోర్ట్ లో ఒక అమేజింగ్, లైక్ ఒక బాడీ షాట్ అవ్వండి, లేదు అంటే ఒక ఎల్బో కానివ్వండి, కొన్ని స్పెసిఫిక్ ఒక్కొక్క బాడీ పార్ట్ లో ఇది హిట్ చేసినాము అంటే ఆ పర్సన్ అలా పడిపోతారు. సో ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఒక్కో స్పోర్ట్ లో ఒక ఒక డిఫరెంట్, ఒక స్ట్రాంగెస్ట్ పంచ్, కిక్, ఒక బాడీ పార్ట్ మీద ఇవ్వాల్సిన షాట్ ఉంటది. సో నేను ఇప్పుడు నేను నేర్చుకున్న ఎయిట్ స్పోర్ట్స్ లోని అన్ని నాకౌట్ షాట్స్ కలిపి ఒక త్రీ అవర్స్ కోర్స్ గా చేశాను, లైక్ నేర్పిద్దాం అన్న ఉద్దేశంతో. ఇదే ఇదే ట్రైనింగ్ నేను తెలంగాణ పోలీస్ కి కూడా ఇచ్చాను. సో నేను దీన్ని వైడ్ గా ట్రైన్ చేద్దాం అనుకుంటున్నాను, అంటే ఆల్మోస్ట్ ప్రతి ఉమెన్ కి రీచ్ అయ్యేటట్టుగా. సో బేసిక్ ఈ త్రీ అవర్స్ సెషన్ తో తనని తను ప్రొటెక్ట్ చేసుకునే బేసిక్ నాలెడ్జ్ వస్తుంది కాబట్టి ఏదైనా డిఫికల్ట్ సిచ్యుయేషన్ వచ్చినా ఎవరి కోసమో హెల్ప్ కోసమో చూసే అవసరం లేకుండా తనకు తాను ప్రొటెక్ట్ చేసుకోగల గలిగేటట్టు. లైక్ డిఫెన్స్ మాత్రం కాదు, ఎఫెన్స్ లైక్ ఇంజూర్ చేసి వెళ్ళండి. ఇఫ్ ఎవరన్నా మనల్ని అటాక్ చేస్తే మీరు ఆ పర్సన్ ని చంపేసిన కేసు ఉండదు. ఎందుకు అంటే వాళ్ళు అటాక్ చేసినందుకు మాత్రమే మీరు మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి కోసం మాత్రమే మీరు వాళ్ళకి రిటర్న్ గా ఇచ్చారు కాబట్టి. సో ఆ బేసిక్ టెక్నిక్స్ నేను నేర్పిద్దామని ప్రయత్నిస్తున్నాను. అండ్ if media సహకారం ఉన్నా దీన్ని చాలా దూరం తీసుకెళ్ళగలుగుతాను.
ఓకే ప్రతిభ, ఇప్పటి వరకు మీరు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ కాకుండా జనరల్ గా నేర్చుకోవాలి అని వచ్చిన ఉమెన్ ఎంతమంది ఉండొచ్చు?
నేను ఇప్పుడు three thousand plus girl childs కి ట్రైనింగ్ ఇచ్చాను. అందులో ఒక నలుగురు ఐదుగురు టోర్నమెంట్స్కి వస్తారు. టోర్నమెంట్స్ ఖర్చుతో కూడుకున్న విషయం కాబట్టి మేబీ డబ్బులు అయినా కావచ్చు, ఆ, ఇంకేదైనా అంటే ఫ్యామిలీ పంపించదు కదా యూజువల్లీ అమ్మాయిని అక్కడ ఇక్కడ, అంటే రూరల్ ఏరియాస్ లో ఇప్పటికీ అది ఉంటది. గర్ల్ చైల్డ్ అంటే ఇంట్లోనే ఉండాలి, ఇలానే ఉండాలి, వండాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లలు కనాలి. ఇంతకు మించి ఆమెకి చదువు కానీ ఉద్యోగం, సంపాదన, సొంతంగా నిలబడతాను, సొంత పేరు, ఐడెంటిటీ అంటే అర్థం కావు. స్టిల్ మేల్ డామినేటింగ్ సొసైటీస్ కాబట్టి ఆ మెన్ ట్యాగ్ తోనే బతకాలి అని అనుకుంటారు కాబట్టి అమ్మాయిలకి ఆప్షన్స్ కూడా ఆపర్చునిటీస్ దొరుకుతలేవని నేను అనుకుంటున్నాను. ఎంతమంది రావాలి టోర్నమెంట్స్ కి అనుకున్నా టోర్నమెంట్ వచ్చినప్పుడు చాలా మంది రాలేకపోయారు. సో వాళ్ళందరినీ ఆ, నేను జస్ట్ నేర్చుకుందామన్న పీపుల్ అనే అనుకుంటున్నాను. అంటే వాళ్ళని టోర్నమెంట్ కి ప్రిపేర్ అవుతున్న కిడ్ గా నేను చూడలేను కదా, లైక్
జనరల్ ఇంకా వాళ్ళు ఇంకా వెళ్ళలేరు కాబట్టి ఒక మామూలు తమ ఇంట్రెస్ట్ నేర్చుకున్న వరకు అనుకోవచ్చు.
ఎస్.
సో
కానీ వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు నాకు తెలుసు, అంటే టైం పెట్టారు, వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ గా ఎన్నిసార్లు అడిగేవాళ్ళు టోర్నమెంట్ ఎప్పుడుంది, అప్డేట్ ఇస్తారా, లైక్ అట్లా ఉండేవాళ్ళు. టోర్నమెంట్ ఉంది అప్డేట్ ఇచ్చినప్పుడు ఇంట్లో పంపించట్లేదు, లైక్ అట్లా ఉండేది సిచ్యువేషన్.
ప్రతిభ, ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న దాంట్లో ఫైనల్కి వచ్చేసాము. If given support, మొత్తం అంతా సపోర్ట్ సిస్టమ్ అంతా ఉంటే ఒక స్పోర్ట్స్ ఉమెన్, పర్టికులర్ గా మన తెలుగు స్పోర్ట్స్ ఉమెన్ సమాజం మీద, మొత్తం నేషన్ మీద ఎటువంటి స్ట్రాంగ్ ఇంపాక్ట్ చూపించగలరు?
సి ఇప్పుడు నాకు ఏ సపోర్ట్ లేకున్నా, అంటే నాకు బయట నుంచి దొరికిన చాలా మంది, ఇప్పుడు నన్ను ఎంత మంది కాళ్ళు లాగడానికి ప్రయత్నించారో అంతమంది షోల్డర్ నాకు ఇచ్చారు కాబట్టి నేను ఈ రోజు ఉన్నాను. వాళ్ళందరికీ నేను స్పెషల్లీ thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఆ సపోర్ట్ ఉంది, ఆ బేసిక్ కొంచెం సపోర్ట్ దొరికింది కాబట్టి మాత్రమే ఈ రోజు నాకు వాయిస్ ఉంది, నేను ఇంత కష్టపడ్డా అని ఒక నలుగురు వినగలుగుతున్నారు. మేబీ నేను చాలా మందికి తెలీదు, కానీ తెలిసిన వాళ్ళందరూ ఇన్స్పైర్ అవుతున్నారు. అండ్ వాళ్ళ అమ్మాయిల్ని, వాళ్ళ కిడ్నీ నా దగ్గర ట్రైన్ అవ్వడానికి పంపిస్తున్నారు. అంటే ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు వాయిస్ ఉంటది మనకి, మనం చెప్తుంటే ఒకరు వింటారు. ఇప్పుడు నార్మల్ గర్ల్ ఉంది అనుకోండి, నాకు కష్టం అవుతుంది, నొప్పి ఉంది అని చెప్తే ఎవరు పట్టించుకోరు. అందరిలాగే నువ్వు ఒక గర్ల్ గర్ల్ కాబట్టి ఆర్డినరీగానే చూస్తారు. ఇఫ్ నువ్వు అన్- అదంతా బియర్ చేసి కష్టపడి ఒక నీకంటూ ఒక చిన్న ఐడెంటిటీ వచ్చినా జనాలు నిన్ను కొంచెం ఒక వాల్ వ్యాలిడ్ పర్సన్ గా, నువ్వు చెప్పే మాటకి కొంచెం విలువ ఉంటది, ని- నిన్ను ఒక మనిషిగా అట్లీస్ట్ చూస్తారు. లేదు అంటే ఉమెన్ అంటే ఒక సెకండ్ ప్రియారిటీ పర్సన్ గానే ఉంది అని నేను చూసిన సొసైటీలో మాత్రం అలానే చూసాను. సో ఓన్ ఐడెంటిటీ లేకపోతే ఎవరు చూడరు. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నా కూడా చాలా మంది అథ్లెట్స్ ఇంపాక్ట్ ఉంటది. కొంచెం నేమ్ వచ్చింది అనుకోండి సొసైటీలో, వాళ్ళు చేసే గుడ్ థింగ్స్ కి సొసైటీ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది కదా.
సో ఇప్పుడు నేను అథ్లెట్ ఇంటర్నేషనల్ మెడలిస్ట్ అయినందుకు మాత్రమే ఇప్పుడు నేను రూరల్ ఏరియాస్ వెళ్ళి ట్రైన్ చేస్తున్నా, పిల్లలు వస్తున్నారు, పిల్లలు నేర్చుకోవడానికి వస్తున్నారు. సో ఇంపాక్ట్ ఉంది కాబట్టి మాత్రమే వస్తున్నారు. నేను ఒక ఆల్రెడీ మార్షల్ ఆర్టిస్ట్ అయి ఉండి బట్ నా దగ్గర ఏ నేమ్ లేకపోతే, లైక్ ఏ ఇంటర్నేషనల్ ట్యాగ్ లేకపోయి ఉంటే పిల్లలు వచ్చేవారు కాదు. I think my opinion, నేను అనుకుంటున్నాను. నాలాగా చాలా మంది మార్షల్ ఆర్టిస్టులు ఉంటారు, ఏదో ఒక్క స్పోర్ట్ నేర్చుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ వాళ్ళ దగ్గర ఇంత థౌజండ్స్ ఆఫ్ కిడ్స్ ఉండరు. లైక్ వాళ్ళు వచ్చి పోలీస్ కి ట్రైనింగ్ ఇచ్చేటంత, లైక్ నీ దగ్గర స్కిల్ ఉంది, నీ దగ్గర సీన్ ఉంది అన్నప్పుడు మాత్రమే నీకు ఆపర్చునిటీస్ వస్తాయని నేను అనుకుంటున్నాను. లైక్ ఈ ట్రైనింగ్ ప్లేసెస్ లో కొన్ని ప్లేసెస్ లో women do so many stupid stuff for opportunities, that's a different story. But self respect మీద స్ట్రాంగ్ గా నిలబడి ఒక సొసైటీలో ఇంపాక్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు స్పోర్ట్స్ ని మీరు చూస్ చేసుకోవచ్చు. లైక్ టెన్నిస్ కానీ బ్యాడ్మింటన్ మీకు రియల్ గా లైఫ్ లో ఎక్కడ యూజ్ కాకపోతుండొచ్చు, కానీ ఒక ఒక ఛాంపియన్ గా మీరు ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఛాంపియన్ గా ఒక నేమ్ వచ్చింది అనుకోండి, సో మీకు మీరు చెప్పే మాటకి వాల్యూ ఉంటుంది. అవును మీరు కష్టపడ్డారు, బట్ ఆ కష్టం డిఫరెంట్. అది మీరు జనాలకు చెప్పినప్పుడు నేను కష్టపడి వచ్చాను, లైక్ నేను అచీవ్ చేశాను, నువ్వు చేయగలుగుతావు, నేను చేయగలిగినప్పుడు నువ్వు చేయగలుగుతావు అని ఆ కాన్ఫిడెన్స్ ఆ చిన్న చిన్న పిల్లలకి ఇచ్చినప్పుడు ఒక స్ట్రాంగ్ జనరేషన్ ని మనం బిల్డ్ చేస్తున్నాం. సో ఇంపాక్ట్ ఉంటుంది స్ట్రాంగ్ గా అని నేను అనుకుంటున్నాను.
Okay Pratibha, finally women's day సందర్భంగా మీరు ఇంటర్వ్యూ ద్వారా ఉమెన్ ఏమన్నా చెప్పదలుచుకుంటున్నారా?
అండ్ ఎవ్రీ గర్ల్ స్ట్రాంగ్ గా ఉండండి. మీరు చూస్ చేసుకునే ఏ ఫీల్డ్ అయినా self respect first priority. And ఇబ్బంది అయినా కష్టమైనా చెప్పండి నాకు ఇబ్బంది అవుతుంది అని, ఆ అలా లోపల ఉంచుకోవద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ ఇవి మాత్రమే కాదు, ఎవరైనా ఇబ్బంది పెడితే స్ట్రాంగ్ గా నిలబడే కెపాసిటీ లేదనుకోండి, లైఫ్ టైం ఒకరి ట్యాగ్ మీద బతకాల్సి వస్తుంది. సొంత ఐడెంటిటీ ఉండేటట్టు ఖచ్చితంగా కష్టపడండి. మీరు ఏదైనా ఫీల్డ్ చూస్ చేసుకోండి, స్ట్రాంగ్ గా మీ ఇంపాక్ట్ ఇచ్చేయండి. And thank you so much.
Thank you Pratibha, thank you Pratibha. మంచి మీ టైం ఎంగేజ్ చేసి మంచి ఇన్ఫర్మేటివ్ అండ్ ఎడ్యుకేటివ్ ఇంటర్వ్యూ ఇచ్చారు. మీరు ఇంకా మీరు కోరుకున్న గోల్స్ అన్ని అచీవ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు ఈజీగా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైనా సరే ఎన్ని అబ్స్టాకిల్స్ వచ్చినా మీరు ఫైట్ చేసి ఇంతే స్ట్రాంగ్ గా ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you, thank you so much.